నిర్వహిస్తున్న మున్సిపల్ కమిషనర్ ప్రసాద్ గారు, అదేవిధంగా వచ్చిన కౌన్సిలర్లు, ప్రత్యేకంగా ఈ కార్యక్రమానికి నన్ను పిలిచినందుకు సంతోషంగా ఉంది. ఎందుకంటే మొదటి కార్యక్రమం మీ ఇద్దరు మొదలు పెడితేనే ప్రజలందరికీ మీరు సేవ చేస్తారు కాబట్టి మంచిగా ఉంటుంది. తప్పకుండా నేను చెప్పేది ఒకటే, మంచిర్యాల ఇదివరకు 2 సార్లు నెంబర్ 1 మున్సిపాలిటీ వచ్చింది. ఒక సంవత్సరం 2 ఏళ్ళ కూడా మీరు అందరూ కష్టపడితే మళ్ళీ నెంబర్ 1 చేసుకుందాం మనం. దానికి మీ శ్రమ, మీ కష్టం నాకు కావాలి. మీ కష్టం ఒక్క ఇంత కూడా ఉంచుకునేది లేదు. మీరు ఎంత కష్టపడితే దానికి తగ్గట్టు నేను చేస్తా. మీరు నాకు సంబంధించిన మట్టుకు మున్సిపాలిటీని ఎవరు కంప్లైంట్ చేయకుండా, చెత్త ఉంది ఇది ఉందని కంప్లైంట్ చేయకుండా మీరు చేయండి. తర్వాత మీకు రావాల్సిన జీతాలు కానీ, మీకు ఏ రకమైన అలవెన్స్ కానీ అన్ని ఇప్పించే బాధ్యత నాది. మా అందరు మిగతా మున్సిపాలిటీ కన్నా కూడా ఎక్కువ ఇప్పిస్తాను, కానీ మీరు కష్టపడి పనిచేయాలి. మీరు 8 గంటల డ్యూటీ అని కాకుండా మీకు ఏదైతే డ్యూటీ అప్ప చెప్తారో ఆ డ్యూటీని మీరు 6 గంటలు చేసినా మంచిగా, కానీ ఏరియాస్ డివైడ్ చేసిన తర్వాత ఏరియాస్ డివైడ్ చేసి ఈ ఏరియా క్లీన్ చేసుకోమని చెప్పండి. అలా 8 గంటలు చేస్తారు, 6 గంటలు చేస్తారు మనకు సంబంధం లేదు. ఆ ఏరియా క్లీనింగ్ కావాలి. తర్వాత we are going for civil committees. Every లైన్కు civil committee ఏర్పాటు చేసి ఆ వాడకి ఎవరు పోతుందో ఆ లైన్కు వాళ్ళ పేర్లు, పర్టికులర్స్, మున్సిపాలిటీకి సంబంధించిన ఈయన నెంబర్, మిగతా వాళ్ళ నెంబర్ పెడితే ఆ పెద్ద మనుషులు ఆ వాడోళ్ళు ఎవరైతే ఉంటారో పార్టీలకు సంబంధం లేదు, ఓన్లీ సివిల్ కమిటీస్. వాళ్ళు వాళ్ళ దగ్గర రిజిస్టర్ పెడతాం. వీళ్ళు పనిచేసినాక పోయి వాళ్ళు ఓకే, పనిచేసిన సంతకాలు పెడితేనే లెక్క. ఏదైనా అవసరం ఉంటే వాళ్ళే ఫోన్ చేస్తే సంబంధిత అధికారులు ఆ లైన్ వాళ్ళ ద్వారా కంట్రోల్ కావాలి. ఈ మొత్తం మున్సిపాలిటీ కనీసం ఇట్లా ఒక 3000 మందిని తీసుకొస్తే బయటికి మనం సూపర్వైజ్ చేసే పని సగం పనులు చేస్తారు. ఇక మీకు సంబంధించిన ఇప్పుడే అడిగిన నేను ఖచ్చితంగా వాషింగ్ అలౌన్స్ చేయాల్సిందే. బట్టలు ఏదైతే యూనిఫామ్ ఉందో దానికి ఉతకడానికి కూడా పైసలు ఇవ్వాలి. అది కూడా ఫిక్స్ చేసి ఎంత చూసి ఇస్తాం. ఎన్ని రోజులకు ఒకసారి చేస్తే దాన్ని బట్టి లెక్క పెట్టుకుంటాం. ఇది కాకుండా ఇంకే రకమైన అందరు కార్మికులే మొన్న అప్లై చేసిండ్రు అందరు, మొన్న అందరు చేసిండ్రా? అప్లై చేసిన లిస్ట్ ఒకటి తీసుకోండి. లిస్ట్ తీసుకుంటే ఖచ్చితంగా వాళ్ళందరికీ ఖచ్చితంగా చేద్దాం. దాంట్లో ఉన్న స్కీమ్లు అన్నీ వాళ్ళందరికీ ఇండ్లు కానీ, ఇల్లు లేని వాళ్ళకి ఇండ్లు, మిగతా ఏదైనా కూడా అన్ని చేస్తాం. వాళ్ళకన్నా ఎక్కువ గరీబ్ వాళ్ళు నేను లేరు ఎవరు. సరే వాళ్ళు అంటే అట్లా కూడా బయట వాళ్ళు అనుకుంటారు, వాళ్ళు గరీబ్ వాళ్ళు వాళ్ళకి 18,000 జీతం అవుతుంది అనుకుంటారు, కానీ వాళ్ళ బాధలు వాళ్ళకు ఉన్నాయి. ఖచ్చితంగా నేను మీకోసమే పనిచేస్తాను, నేను సందేహం. అట్లనే మున్సిపాలిటీలో ఏ రకమైన అశ్రద్ధ జరిగినా, ఎక్కడ ఇబ్బంది జరిగినా నేను సహించాను. మీ పని మీరు ఎంత మంచిగా చేస్తే నేను అంత నాకు మీకు డబ్బులు నేను చేస్తాను.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.